భారత్ నుంచి వెళ్లే సముద్ర ఆహార ఉత్పత్తులపై అమెరికా ప్రభుత్వం ఇరవై ఏడు శాతం దిగుమతి సుంకం విధించిన విషయం తెలిసిందే. దీంతో రాష్ట్రంలోని ఆక్వా పరిశ్రమ ఇబ్బందులు చిక్కుకుంది. ఈ నేపథ్యంలో సుంకాలు తగ్గించేలా అమెరికా ప్రభుత్వంతో వెంటనే చర్చలు జరపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. ముఖ్యంగా సుంకాల జాబితా నుంచి రొయ్యల ఉత్పత్తులను మినహాయించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ మేరకు కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్కు ఆదివారం ఆయన లేఖ రాశారు. రాష్ట్ర జీడీపీలో మత్స్యరంగం కీలక భూమిక పోషిస్తోందని, అమెరికా సుంకాల కారణంగా ఆక్వా పరిశ్రమ నష్టపోతుందని లేఖలో తెలిపారు. ఈ సంక్షోభ సమయంలో రైతాంగానికి అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. ఈ నెల ఐదవ తేదీ నుంచే సుంకాల పెంపు అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ఆక్వా రైతులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. అమెరికాకు రొయ్యల ఎగుమతిలో కీలకమైన భారత్పై ఇరవై ఏడు శాతం దిగుమతి సుంకం విధించిన కారణంగా ఆక్వా రైతాంగం నష్టపోతుందని పేర్కొన్నారు. Adavi Thalli Baata కార్యక్రమాన్ని ప్రారంభించారు A P deputy C M Pawan Kalyan. Alluri జిల్లా డుంబ్రిగూడ మండలం పోతంగి పంచాయతీ Pedapadu గ్రామంలో జన్ మన్ పథకం కింద మంజూరైన రహదారులకు శంకుస్థాపన చేశారు. Pedapadu గ్రామంలో గడ్డపార పట్టి భూమి పూజ చేసిన పవన్ కళ్యాణ్ అనంతరం Pedapadu గ్రామస్తులతో సమావేశమయ్యారు. అలాగే అంగన్వాడీ కేంద్రంలో గర్భిణీలకు కిట్లను పంపిణీ చేశారు పవన్ కళ్యాణ్. గ్రామంలోని చిన్నారులకు తనతో తెచ్చిన స్వీట్స్ బాక్స్లను అందించారు పవన్ కళ్యాణ్. అలాగే గ్రామస్తుల ముఖాముఖిలో గ్రామస్తులు అడిగిన పన్నెండు సమస్యలను ఆరు నెలల్లోపు పరిష్కరించాలని కలెక్టర్ దినేష్ కుమార్ కు Deputy CM Pawan Kalyan ఆదేశాలిచ్చారు. Jan Mann పథకం కింద అల్లూరి ఏజెన్సీకి పదహారు పాయింట్ ఏడు కిలోమీటర్ల రోడ్లు మంజూరయ్యాయని చెప్పారు పవన్ కళ్యాణ్. మీ గ్రామానికి మరింత సదుపాయాలను సమకూర్చేందుకు ప్రయత్నిస్తానని హామీ ఇచ్చారు. మీతో పాటు నడిచి మీ కష్టాన్ని చూశాను కనుకనే ఈ రహదారులను పోరాడి సాధించామని వెల్లడించారు పవన్ కళ్యాణ్. ఈ నియోజకవర్గంలో మాకు ఓటు వేయకపోయినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేను చర్చించుకుని ఈ రహదారులను మంజూరు చేయించామన్నారు.
అంటే అడవి తల్లి ఎంత బలమైందంటే అడవిని నమ్ముకుంటే మనకి బువ్వ పెడద్ది, నీడనిస్తుంది, ఆధారం ఇస్తుంది. అలాంటి అడవి తల్లికి ఏం చేయగలం అనేది గుర్తు గుర్తుకి ఈ పథకానికి Adavi Thalli Baata అనే పేరు పెట్టాం. అంటే మనకి అడవి తల్లి, నాకు అడవి మీద అత్యంత అపారమైన గౌరవం, అపారమైన ప్రేమ, ప్రకృతి మీద అపారమైన ఇష్టం. అలాంటి అడవి తల్లి బిడ్డలకి మేము ఈ రోజున అడవి తల్లి బాటకు శ్రీకారం చుట్టాం. మనస్ఫూర్తిగా మీ అందరికీ ఈ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. దారిలో శంబాల్ నగరి దగ్గర నుంచి భవానీ నగరు, బొడ్డవర, వైకుంఠగిరి, కాశీపట్నం, అలాగే మన ఒక్కొక్కటి చూస్తే మనకి రిసార్ట్స్, ఒకవైపు ఒకవైపు చూస్తేనేమో సిల్వర్ ఓక్కి చుట్టేసిన మిరియాల పంట, ఇంకోవైపు ముతీగూడ పక్కన మనకు బొర్రా కేవులు, కటిక వాటర్ ఫాల్స్, అనంతగిరి, తట్టుగూడ, నూకాంబిక అమ్మవారి దేవాలయం, తాటిపాక జలపాతం, Galikonda view point, Sunkarametta offer trail, ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా అద్భుతమైన ప్రాంతం మన అరకు ప్రాంతం. దీన్ని బాగా సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ టూరిజం బాగా రావాలి, టూరిజం డెవలప్ అవ్వాలి. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒకటే అనిపించింది, ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తరపు నుంచి మనం ఏం చేయగలం? ముందుగా జీవన శైలి మెరుగుపరచాలి, రోడ్లు బాగుండాలి. దాంట్లో భాగంగానే ఈ రోజున అంటే గత ప్రభుత్వానికి దీనికి ఒకటే తేడా ఏంటంటే, గత ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి తేడా ఏంటంటే, వాళ్ళు దాదాపు లెస్ దెన్ నైంటీ కిలోమీటర్స్ చేశారు. ఐదు సంవత్సరాల కాలంలో కేవలం తొంభై కిలోమీటర్లే ఖర్చు పెట్టి తొంభై రెండు కోట్లు తొంభై రెండు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు ఐదు సంవత్సరాల కాలంలో. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపే ఇప్పటికీ మేము వెయ్యి ఐదు వేల కోట్లు పనులు మంజూరు చేసాం. ఇప్పటికీ ఎన్ని కిలోమీటర్లు? వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్లు. సరిగ్గా ఎప్పుడు ప్రారంభించాం? సంవత్సరం కూడా కాల, నాలుగు నెలల క్రితం ప్రారంభిస్తే ఈ రోజున వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల పనులకి శ్రీకారం చుట్టాం. అంటే ఈ టెండర్స్ కూడా ఏదో ఇప్పుడు టెండర్స్ కంప్లీట్, టెండర్స్ కూడా కాల్ ఫర్ చేశాం. ఇంకో వారం రోజుల్లో పనులు ప్రారంభమవుతాయి. ఏదో మాట్లాడి చెప్పి వెళ్ళిపోవటం కాదు, వారం రోజుల్లో పనులు ప్రారంభమవుతాయి. అంటే ఎవరికి ముందుగా ఈ రోడ్లు అంటే ఎవరికైతే అత్యంత particularly vulnerable group, tribal groups ఉన్నాయో వాళ్ళకి చేరటానికి, వాళ్ళకి చేరువవ్వడానికి, వాళ్ళకి చిన్నపాటి సౌకర్యం కల్పించడానికి మా ప్రయత్నం. కూటమి ప్రభుత్వానికి ఇక్కడ ఓట్లు రాలేదు. ఓట్లు పడకపోయినా మీ బాగు మీకు మీ బాగోగులను చూడటానికి మేము ఉన్నాం ఇక్కడ. ఓట్ల కోసం రాలేదు.
పలు రంగాల్లో మహిళా సాధికారత వేగం పుంజుకుందని కేంద్ర గణాంకాలు కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ నివేదిక వెల్లడించింది. విమెన్ అండ్ మెన్ ఇన్ రెండు వేల ఇరవై నాలుగు పేరిట ఆదివారం విడుదల చేసిన నివేదికలో పలు అంశాలను వివరించింది. లింగ నిష్పత్తి సూచీలో బాలబాలికల వ్యత్యాసం అప్పర్ ప్రైమరీ ఎలిమెంటరీలో కనిపించిన ప్రాథమిక హైయర్ సెకండరీలో స్థిరంగా ఉన్నట్లు తెలిపింది. దేశవ్యాప్తంగా బ్యాంకు ఖాతాల్లో మహిళల వాటా ముప్పై తొమ్మిది పాయింట్ రెండు శాతం, మొత్తం డిపాజిట్లలో ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు శాతంగా ఉందని పేర్కొంది. గ్రామీణ ప్రాంతాల్లో మహిళల డిపాజిట్ల వాటా నలభై రెండు పాయింట్ రెండు శాతంగా ఉందని పేర్కొంది. స్టాక్ మార్కెట్ కు సంబంధించిన డీమార్ట్ ఖాతాల్లోనూ మహిళలు పురోభివృద్ధి సాధిస్తున్నారని తెలిపింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు మధ్య కాలంలో దేశంలోని డీమార్ట్ ఖాతాల సంఖ్య మూడు కోట్ల ముప్పై రెండు లక్షల నుంచి పద్నాలుగు కోట్ల మూడు లక్షలకు పెరిగినట్లు వివరించింది. దీనిలో మహిళల భాగస్వామ్యం రెండు వేల ఇరవై ఒకటిలో అరవై ఆరు లక్షలు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షలకు పెరిగినట్లు తెలిపింది. అలాగే మహిళలు నిర్వహిస్తున్న పరిశ్రమలు కూడా పెరిగాయని గణాంకాలు పేర్కొన్నాయి. ఉత్పాదక రంగంలో మహిళల వాటా యాభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం ఉండగా వాణిజ్యంలో పదమూడు పాయింట్ ఏడు శాతం ఉందని, ఇతర సేవల్లో పద్నాలుగు పాయింట్ రెండు శాతం వాటాను మహిళలు సొంతం చేసుకున్నారని వివరించింది. వేసవి ప్రభావంతో నిమ్మకాయల ధరలు పెరుగుతున్నాయి. గత నెలలో క్వింటా ఆరు వేల రూపాయలు ఉన్నప్పటికీ ప్రస్తుతం పన్నెండు వేల రూపాయలకు చేరింది. ఎండలు వడగాల్పులు పెరిగే కొద్దీ ధర మరింత పెరిగే అవకాశం ఉందని వ్యాపారులు చెప్తున్నారు. రాష్ట్రంలోని ఏలూరు, దెందులూరు, తెనాలి, రాపూరు హోల్సేల్ మార్కెట్లకు రోజు రెండు వేల క్వింటాళ్ల వరకు నిమ్మకాయలు వస్తున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో లక్ష ఇరవై వేల ఎకరాల్లో నిమ్మ తోటలున్నాయి. ఏటా పది లక్షల టన్నుల దిగుబడి వస్తోంది. వేసవిలో దిగుబడి తగ్గినా నాలుగు లక్షల టన్నుల దాకా ఉత్పత్తి వస్తుందని వ్యాపారులు అంచనా వేశారు. నీటి వసతి ఉన్న తోటలకు ఈ ఏడాది కాపు బాగానే ఉందని పేర్కొన్నారు. ప్రస్తుతం రిటైల్ మార్కెట్లో ఒక్కో నిమ్మకాయ సైజును బట్టి నాలుగు రూపాయల నుంచి పది రూపాయల వరకు విక్రయిస్తున్నారు. నష్టాల్లో ఉన్న రొయ్యల రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, పూర్వ ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరు ప్రసాదరాజు కోరారు. భీమవరంలో మీడియాతో మాట్లాడుతూ అమెరికాకు ఎగుమతి అవుతున్న రొయ్యలపై దిగుమతి సుంకాన్ని పెంచడంతో రొయ్యల ఎగుమతిదారులు యాభై రూపాయల వరకు ధర తగ్గించి రైతుల నుంచి కొనుగోలు చేస్తున్నారని తెలిపారు. కేవలం విదేశాలకు ఎగుమతయ్యే రొయ్యల్లో ముప్పై శాతం మాత్రమే అమెరికాకి ఎగుమతవుతున్నాయని, మిగిలిన దేశాలకు డెబ్బై శాతం వరకు ఎగుమతులు జరుగుతున్నాయని చెప్పారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి ఆక్వా రైతులకు మద్దతుగా నిలిచిందని, ఇప్పుడు కూడా ప్రభుత్వం అదే విధానం పాటించాలని విన్నవించారు.
మరి ఆక్వాజోన్లో ఉన్నటువంటి ప్రతి రైతుని ఆ రోజున మరి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో ఒక కరెంట్ ఛార్జీ నిమిత్తం ఆ రోజున ఆ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుల్ని ఆదుకోవడం జరిగింది. ఇలా గతంలో ఎన్నో రకాలుగా ఆక్వా రైతాంగానికి ఓన్లీ రైతుకి ఇంకేం అవసరము, గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు పెట్టాం, రైతు భరోసా కేంద్రాల్లో ఫిషరీస్ అసిస్టెంట్ ఏర్పాటు చేసాం. అందుబాటులో రైతుకి ఫిషరీస్ కేంద్రాల్లోనే ఈ రైతు భరోసా కేంద్రాల్లోనే భూసార పరీక్షలు కానీ, ఫీడ్ కానీ, సీడ్ కానీ, పురుగు మందులు కానీ ఇవన్నీ కూడా మరి రైతులకు అందుబాటులో తెచ్చేటువంటి విధానాన్ని ఆర్బీకే ఆర్బీకే చేయటం జరిగింది, అనుసంధానం చేయటం జరిగింది. ఇలా రైతుకి అన్ని రకాలుగా పూర్తి భరోసా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. కానీ ఈ రోజున ఇది మరి ఇంత మత్స్య సంపద ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతాంగం సుమారు మరి లక్షా యాభై వేల మంది రైతులు ఓన్లీ దీని మీద ఆధారపడి సాగు చేస్తూ ఉన్నారు, పెట్టుబడులు పెడుతూ ఉన్నారు.
మరి ఈ రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. కనీసం ఎవరో కూడా దీని మీద స్పందించకపోవటం విడ్డూరంగా ఉంది.
తిరుమల శ్రీవారి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఆదివారం వైభవంగా జరిగాయి. సర్వాలంకార భూషితుడైన శ్రీరామచంద్రమూర్తి హనుమంత వాహనంపై ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలు, జీయంగార్ల గోష్ఠితో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. విశేషంగా విచ్చేసిన భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి శ్రీవారిని దర్శించుకున్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలోని సాలూరు నియోజకవర్గ అభివృద్ధి దిశగా మరొక కీలకమైన ముందడుగు పడిందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ, గిరిజన సంక్షేమ శాఖల మంత్రి గుమ్మిడి సంధ్యారాణి తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సాలూరు మార్కెటింగ్ కమిటీకి చైర్మన్ గా ముఖి సూర్యనారాయణ, వైస్ చైర్మన్ గా మింది సింహాచలం నియమితులైనట్లు పేర్కొన్నారు. వీరితో పాటు పదిహేను మందితో కూడిన సభ్యులు కూడా నియమితులయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్ కు ఇది గొప్ప అవకాశమని పేర్కొన్నారు. మార్కెటింగ్ రంగంలో పారదర్శకత, సమర్థత పెంపొందించడంలో ఈ నూతన కమిటీ కీలకంగా పనిచేస్తుందని తెలిపారు. ప్రజలకు మేలు చేయడానికి వీరి అనుభవం తోడ్పడుతుందని పేర్కొన్నారు.
అలాగే మొత్తం పదిహేను మంది మార్కెటింగ్ కమిటీ కమిటీ ఉంటుంది. కాబట్టి పదిహేను మంది సభ్యులతో కూడినటువంటి ఈ కమిటీని పూర్తి స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీన్ని విడుదల చేయడం జరిగింది. పార్టీ కోసం కష్టపడిన లీడర్లతో ఈ పదిహేను మంది సభ్యులతో ఈ కమిటీ వేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన యువనేత నారా లోకేష్ బాబు గారికి, అలాగే JanaSena అధ్యక్షులు Pawan Kalyan గారికి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వ్యాయామం చేస్తూ ఆరోగ్యంగా ఉండాలని అనంతపురం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఈబి దేవి సూచించారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన ర్యాలీని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలని తెలిపారు.
అందరూ ఆరోగ్యంగా ఉండాలి, భవిష్యత్తు ఆశాజనకంగా ఉండాలి అనే స్లోగన్ మీద చేస్తున్నాం అన్నమాట. ఈ దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ నుంచి అన్ని ప్రోగ్రామ్స్ కూడా మేము ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము.
ఎన్సిడి ప్రోగ్రామ్ కింద hypertension, diabetes, cancer screening program జరుగుతున్నాయి. క్యాన్సర్ స్క్రీనింగ్లో మనకి ముఖ్యంగా ఏమంటే మూడు రకాల క్యాన్సర్ని స్క్రీన్ చేస్తున్నాము. ఒకవేళ వాళ్ళు నిర్ధారణ అయిందంటే వాళ్ళని ట్రీట్మెంట్ కూడా రెఫరల్ చేస్తున్నాము. తర్వాత మిగతా ఏంటంటే టొబాకో ప్రివెంట్ ప్రోగ్రామ్ ఒకటి చేస్తున్నాము. స్మోక్ చేయకూడదు అనే దాంట్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. మొత్తము మాకు దానికి సంబంధించిన టీం మొత్తం కూడా ఆ అవేర్నెస్ క్రియేషన్ చేస్తున్నారు. తర్వాత మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్లో మెటర్నల్ డెత్ను తగ్గించే దిశగా, తర్వాత హై రిస్క్ కేసులను ఇమ్మీడియట్గా ఐడెంటిఫై చేసి మెటర్నల్ డెత్ను తగ్గించే దిశగా మేము మొత్తం మా వైద్య ఆరోగ్య శాఖ మా స్టాఫ్ అందరం కలిసి దీని మీద కూడా అవేర్నెస్ ఇస్తున్నాం.
వేసవి దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లో క్రమంగా ఎండల తీవ్రత పెరగనున్నట్లు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోనంకి కూర్మనాథ్ తెలిపారు. ఈ రోజు రాయలసీమలో నలభై మూడు డిగ్రీల వరకు, ఉత్తరాంధ్రలో నలభై ఒక్క డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు తెలిపారు. కొన్ని చోట్ల అకస్మాత్తుగా పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఏపీలో బకాయిలు ఇప్పటికీ చెల్లించకుండా ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద సేవలు కొనసాగించలేమని ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ మరోసారి స్పష్టం చేసింది. బకాయిలు విడుదల చేయకపోతే తాము సేవలు కొనసాగించలేమని ఆశ ఎప్పటి నుంచో ప్రభుత్వానికి లేఖలు రాస్తూ వచ్చింది. గత నెల ఏడున రాసిన లేఖలోనూ ఏప్రిల్ ఏడు నుంచి వైద్య సేవలు కొనసాగించలేమని పేర్కొంది. విజయవాడ దూరదర్శన్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగాధిపతిగా షఫీ మహమ్మద్ బాధ్యతలు స్వీకరించారు. షఫీ మహమ్మద్ రెండు వేల తొమ్మిది బ్యాచ్ కు చెందిన ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్ అధికారి. ఆయన రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి ప్రాంతీయ వార్తా విభాగంలో సహాయ సంచాలకుడిగా పదవీ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. గతంలో షఫీ మహమ్మద్ ఒడిషా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అండమాన్ నికోబార్లో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన పలు విభాగాల్లో బాధ్యతలు నిర్వర్తించారు. క్షేత్ర ప్రచార విభాగం, Central Bureau of Communication, Press Information Bureau, ఆకాశవాణిలతో పలు పదవుల్లో విధులు నిర్వర్తించారు. అలాగే కేంద్ర ప్రభుత్వంచే వెలువడుతున్న యోజన అభివృద్ధి మాసపత్రికకు సంపాదకుడిగా, డిఓపిటి ప్రాంతీయ సంక్షేమాధికారిగా విధులు నిర్వహించారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన మాట్లాడుతూ దూరదర్శన్ వార్తా విభాగాన్ని మరింత మెరుగ్గా, ఉన్నతంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ప్రభుత్వ పథకాలను దూరదర్శన్ ద్వారా ప్రజల్లోకి మరింతగా తీసుకువెళ్లేందుకు కృషి చేస్తానని షఫీ మహమ్మద్ తెలిపారు. రాష్ట్రంలో మంచినీళ్లకు దిక్కులేదని, ఫోన్ చేస్తే మద్యం రెక్కలు కట్టుకుని వచ్చే పరిస్థితి ఉందని వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని విమర్శించారు. తాడేపల్లి వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు కావటం లేదని ఆయన మండిపడ్డారు. కానీ రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతోందన్నారు. ఎమ్మెల్యేలకు డబ్బులివ్వండి, బెల్ట్ షాపులు తీసుకోండి అంటూ ఎద్దేవా చేశారు. సూపర్ సిక్స్ పథకాల అమలుపై అడుగుదామంటే C M Chandrababu, deputy C M Pawan Hyderabad వెళ్లిపోతున్నారని విమర్శించారు. పథకాలు అమలు చేయకపోతే చొక్కా పట్టుకుని నిలదీయండని పిలుపునిచ్చిన ఆయన కూడా ప్రజలకు అందుబాటులో ఉండడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారం ఇస్తే ముగ్గురు అసలు రాష్ట్రంలో కనిపించడం లేదన్నారు. వైసీపీకి పదకొండు సీట్లు ఇచ్చారని, జగన్ కు ప్రతిపక్ష హోదా లేదని బెంగళూరు వెళుతున్నారని ప్రచారం చేస్తున్న వారు సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ హైదరాబాద్ వెళ్లిపోతుంటే ఎందుకు ప్రశ్నించరని పేర్ని నాని ప్రశ్నించారు.
మా ప్రభుత్వం మీద విషం చిమ్మినటువంటి ఈ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ నాయుడు గారు గడిచిన పది నెలలుగా వారి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నటువంటి పది నెలలుగా అదే మద్యాన్ని గ్రామాలలోని పచ్చ చొక్కా నాయకుల మొదలు ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రభుత్వ అధినేతలు నీతి కానీ లజ్జ కానీ ఈషన్ మాత్రం లేకుండా మద్యాన్ని పాడికుండలాగా మార్చుకున్నటువంటి పరిస్థితులు ఇవాళ మనందరం చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నటువంటి చివరి సంవత్సరంలో మరీ నీచంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కల్తీ మద్యాన్ని వినియోగదారులకి అమ్ముతుందని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు పచ్చ ఛానళ్ళు, పచ్చ పత్రికలు పెద్ద ఎత్తున తప్పుడు ప్రచారం చేసిన సంగతి మనందరం కూడా ఇంకా మర్చిపోలేదు. మరి నిజంగానే వారు చెప్పిన మాటలు లేదా వారు చేసినటువంటి విషపు ప్రచారమే నిజమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దిగిపోయేప్పటికి జూన్ మాసానికి, అంటే అప్పటికే అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధికారం అంటే పొంది అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత అప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మద్యం గోడౌన్లలో అంటే స్టాక్ యార్డులో ఉన్నటువంటి మరి మద్యాన్ని, అంటే మీరేమో తప్పుడు ప్రచారం చేస్తారు, విష ప్రచారం చేస్తారు, మేము కల్తీ మద్యం అమ్మామని చెప్పని. మరి అదే కల్తీ మద్యాన్ని, అదే మా ప్రభుత్వంలో ఉంచినటువంటి నిల్వల్ని మీరెందుకు అమ్ముకున్నారు? మీరెందుకు వినియోగదారులకి లేదా మద్యం వినియోగదారులందరికీ దాన్ని ఎందుకు అమ్మారు?
అమెరికాలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు వ్యతిరేకంగా వేలాది మంది ప్రజలు రోడ్లపైకి వచ్చి నిరసన తెలిపారు. ట్రంప్, మస్క్ తీసుకుంటున్న నిర్ణయాల వల్ల దేశంలో ద్రవ్యోల్బణం, నిరుద్యోగం పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. దాదాపు యాభై రాష్ట్రాల నుంచి ప్రజలు ఈ ఆందోళనలో పాల్గొన్నారు. ట్రంప్ రెండవసారి అధ్యక్ష బాధ్యతలు స్వీకరించాక జరిగిన అతిపెద్ద నిరసన కార్యక్రమం ఇదేనని అక్కడి రాజకీయ వర్గాలు తెలిపాయి. ముందు చూపు లేకుండా ట్రంప్, మస్క్ తీసుకుంటున్న నిర్ణయాల వల్ల వాణిజ్య యుద్ధాలు జరుగుతాయని ప్రజలు భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు.